వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని రోజులుగా ఏవైతే సమస్యల్లో మనం ఉన్నామో ఆ సమస్యలకి మంచి పరిష్కారం అనేది లభిస్తుంది. దూర ప్రాంత బంధువుల నుండి ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, ఆశ్చర్యం కలిగించే శుభవార్తలు, ఆహ్వాన పత్రికలను అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం డబ్బుని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. కట్నకానుకల చెల్లింపు విషయంలో ధనం కన్నా కూడా వస్తు రూపంలో ఇస్తే బాగుంటుందేమో అన్న ఆలోచనలు ఎక్కువగా ప్రయోజనకరమైనటువంటి అంశాలకి తారసపడతాయి. అదే విధంగా ఒక వర్గానికి మనం దూరం అవ్వటానికి, మనల్ని విమర్శించడానికి ఇవి ఆస్కారం అవుతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో దూర ప్రయాణాలు అనివార్యంగా మారతాయి. కొన్ని మనం వెళితే గాని పనులు చక్కబెట్టుకోలేము, పూర్తి కావేమో అన్న ఆలోచనలు ముడిపడతాయి. వస్తు వాహనాల విషయంలో జాగ్రత్త వహించండి. మార్పులు చేర్పులు ఎక్కువ ప్రయోజనాన్ని అందిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఒక రూపాయి అటో ఇటో అయినప్పటికీ మన సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒకానొక స్థలం ఉంది, దాన్ని కాస్తంత అభివృద్ధి చేసుకోగలిగితే రెంట్ కానీ ఏదో ఒక రూపంగా మనకు అభివృద్ధి అనేది ఉంటుంది. కొంత ఆదాయాన్ని మనం సమకూర్చుకోగలుగుతాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ముడిపడతాయి. స్థిరాస్తి సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాలను మీరు పూర్తి స్థాయిలో అందుకోగలుగుతారు. ఊర్లో ఉన్నటువంటి స్థలాలు, పొలాలకు సంబంధించి కట్టుదిట్టమైనటువంటి బౌండరీలు ఏర్పాటు చేసుకోవాలి. నా స్థలం మీద కొంతమందికి చూపు ఉంది, కాస్త మనం జాగ్రత్త వహిస్తేనే బాగుంటుందన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. పురుగు మందు విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. మనం అనుకుంటున్నటువంటిది ఒకటి, అక్కడ జరగబోయేది మరొకటి కావచ్చు. ఈ పంట పొలాలకు సంబంధించి మనం ఏవైతే కార్యక్రమాలు, మనం వస్తువులు వాడుతున్నామో ఆయా పద్ధతులు విధానాలు మనకు పూర్తిగా అవగాహన ఉంటే సరే ఉంది, లేదా వీటి గురించి అవగాహన ఉన్న వాళ్ళని సంప్రదించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. పంట చేదాటే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేకుండా శత్రువర్గం ఎక్కువ బలంగా ఉండి ఎన్నో రకాలైనటువంటి కృత్రిమమైనటువంటి సమస్యల్ని సృష్టించి వేధిస్తున్నారో ఈ యొక్క పరిస్థితులు ఉన్నవాళ్ళు సుదర్శన పాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా ప్రయోజనకరమైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. ఆర్థిక విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు కుబేర అష్టోత్తరాన్ని చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన జరిపించండి. ఆరావళి కుంకుమతో శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి కుంకుమార్చన జరిపించండి.